హాయ్ ఫ్రెండ్స్, చూడండి, welcome to Kanuru Kaburulu. మేము ఇక్కడ కాణిపాకం వచ్చామండి ఈరోజు. ఇది బస్ స్టాప్ అండి. చూడండి, ఇక్కడ నుంచి ఆర్చ్ ఉందో చూడండి. ఈ లోపలికి దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళే దారి చూడండి. వెళ్ళే దారిలో అంతా చక్కగా ఇక్కడే హోటల్ ఉంది. ఇది వెళ్ళే దారి. రష్గా ఉన్నట్టుందండి టెంపుల్. ఇంకా మేము వెళ్తున్నాము, చూడాలి. చూడండి, ఇది గుడి కాణిపాకం. ఇది స్వామివారికి స్వర్ణరథం ఉందండి లోపల. ఉత్సవాలప్పుడు ఈ స్వర్ణరథంతో స్వామివారిని ఊరేగిస్తారు. చూడండి, శిఖరం అండి, శిఖర గోపురాలు. ఇదంతా కూడా స్వామివారి టెంపుల్ శిఖరాలు. మనకి ఏ టెంపుల్కి వెళ్ళినా శిఖర దర్శనం చేసుకుంటే చాలా విశేషం అంటారు. చూడండి, ఈ టెంపుల్కండి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చరిత్ర కాణిపాకం స్వయంభూ వినాయక స్వామి వారి టెంపుల్కి 1000 సంవత్సరాల చరిత్ర ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం కాణిపాకంలో స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత చక్కనే పక్కన పరమేశ్వరుడిది వసుదైక కుటుంబం కదండి. మొత్తం పరమేశ్వరుడు వసుదైక కుటుంబాన్ని ఇక్కడ చక్కగా గార్డెన్ లాగా అరేంజ్ చేశారండి. ఎంత అద్భుతంగానో ఉంది ఇదంతా కూడా. మనకి చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉందండి. ఆయన కుమారుడు కదా ఇక్కడ స్థానం అంతా కూడా వినాయక స్వామి, ఆయన కుటుంబం మొత్తాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అమ్మవారు, నందీశ్వర్లు, కుమారస్వామి, చూడండి షోడశ గణపతులు ఇక్కడ పెట్టారండి చక్కగా. ఈ షోడశ గణపతులు ఎంతో అద్భుతంగా ఉందండి ఇక్కడ ఈ వాతావరణం, ఈ పరిసరాలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. చూడండి స్వామివారి టెంపుల్, చక్కగా టెంపుల్ యొక్క శిఖరాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. చూడండి, ఎంతో బాగుందండి. ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉందన్నమాట. వైకుంఠంలో కనుక ఎలా తీరి కూర్చుని ఉంటారు కదా క్షేత్రస్థాయిలో, ఆ రకంగా ఇక్కడ చక్కగా పెట్టారండి స్వామివారిని. ఎంతో బాగా పెట్టారు.
చూడండి, మీరు కాణిపాకం రండి, ఒకసారి దర్శనం చేసుకోండి, ఇక్కడ అనుభూతిని పొందండి. చూడండి ఎంత బాగానో ఉంది. వినాయక స్వామి. ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందిన కాణిపాక వినాయక స్వామి వారు. చూడండి ఎంతో బాగుంది. ఎంత పెద్ద నందీశ్వరులో. మనం ఏదైనా కూడా డైరెక్ట్ శివయ్య కాకుండా నందీశ్వరుడు చెప్పుకుంటే కదండి, ఆయన శివయ్యకి చెప్తారు మన కోరికలు. చూడండి అమ్మవారు పార్వతీదేవి ఎంత చక్కగా ఉన్నారు. కుమారస్వామి వారు. అన్ని క్షేత్రాలు తీర్చిదిద్దుతారండి, ప్రతి క్షేత్రము కూడా తీర్చిదిద్దుతారు మనకి. కానీ ఇక్కడ క్షేత్రంలో చక్కగా అసలు అద్భుతంగా ఉందండి. మనం ఇంటికి వెళ్ళాలనిపించేలా కాకుండా చాలా బాగుంది. చక్కగా తల్లివారి పక్కన కుమారులు. బాగుంది కదండి. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ క్షేత్రం అసలు విశేషం ఏంటి, ఈ కాణిపాక క్షేత్రం అనే దీని యొక్క విశేషం ఏంటో మనం ఇప్పుడు చెప్పుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కాణిపాక వినాయక స్వామి వారి కోనేరండి. స్వామివారికి ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడే కోనేరులోనే అన్నీ జరుగుతాయి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది స్వామివారి కోనేరు ఎంత బాగుందో.
ఫ్రెండ్స్ చూడండి, మేము ఈరోజు కాణిపాక క్షేత్రానికి వచ్చాము. ఇది కాణిపాక క్షేత్రం అనేది తిరుపతికి గంటన్నర ప్రయాణం పట్టిందండి మాకు. మేము బస్సులో వచ్చాము ఈరోజు ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఈ క్షేత్రం అనేది శివయ్య వసుదైక కుటుంబం అండి, శివపరమాత్మది. ఈ దేవస్థానం వాళ్ళు ఇక్కడ చక్కగా ఈ క్షేత్రము గణపతి నివసించినటువంటి స్వయంభూ క్షేత్రం కాబట్టి ఇక్కడ వారి తండ్రి గారు తల్లి గారిని మొత్తం శివపరమాత్మ వసుదైక కుటుంబాన్ని చక్కగా ఒక పార్కులాగా ఏర్పాటు చేశారండి. ఎంతో బాగుంది ఇక్కడ విశేషంగాను. అసలు ఏమిటంటే ఈ కాణిపాకం యొక్క స్టోరీ చూడండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, పార్వతీ అమ్మవారు ఎంత అద్భుతంగానో ఉన్నారు. చక్కగా రాజసం ఉట్టిపడుతూ కూర్చుని ఉన్నారు అమ్మవారు. ఈ క్షేత్రము, ఈ కాణిపాక క్షేత్రం యొక్క విశేషం ఏంటంటేనండి, ఇక్కడ వినాయక స్వామి స్వయంభూ అన్నమాట. ఆ స్వయంభూ అనేది ఇది ఈ క్షేత్రానికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది ఇక్కడ ఈ కాణిపాక క్షేత్రానికి. 1942లో ఒక భక్తుడు స్వామివారికి 2.5 అడుగుల చిన్న కవచాన్ని చేయించాడండి. ఆ కవచం ఇప్పుడు వచ్చేసి 2016 సంవత్సరానికి ప్రతి సంవత్సరం స్వామివారి ఇంచించి పెరుక్కుంటూ వెళ్ళి ఇప్పుడు 4.5 అడుగుల ఎత్తు, 4.5 అడుగులు వెడల్పు ఉన్న కవచం అప్పుడు చేయించారు 2016లో. ఆ 2016 వరకు చేయించిన కవచాలు గుడి ఆవరణలో పెట్టున్నాయి, మీరు చూడొచ్చు వస్తే. కానీ ఇప్పుడు ఇంకా తర్వాత కవచం అనేది రాలేదు, ఇప్పుడు ఉన్నది అది. ఇక్కడ అసలు స్టోరీ ఏంటంటేనండి, దీనికి 1000 సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఈ స్టోరీ పూర్వము ఒక ముగ్గురు అన్నదమ్ములు ఒక ఉండేవారటండి ఒక తండ్రికి. ఆ ముగ్గురు అన్నదమ్ములు ఒకళ్ళు గుడ్డివారు, ఒకళ్ళు మూగవాళ్ళు, ఒకళ్ళు చెవిటి వాళ్ళు అనమాట. ముగ్గురికి కూడా వాళ్ళ కర్మానుసారం వాళ్ళకు వచ్చినటువంటి శాప ఫలితంగా వాళ్ళు ముగ్గురు ఆ రకంగా జన్మించారు. జన్మించినా కూడా వాళ్ళు అలాగే కష్టపడి వ్యవసాయం చేసుకునే వాళ్ళు అంటండి. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ చేలో ఈ బావి ఉందంట. ఈ బావిలో నీళ్లు కుండతో తవ్వి వాళ్ళు పోసుకొని వ్యవసాయం చేసుకునేవాళ్ళంట. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒకరోజు తవ్వి పోసుకుంటూ ఉన్నప్పుడు తవ్వేసిన తర్వాత వాటర్ అయిపోయి కింద టంగుని శబ్దం తగిలిందంట. ఏంటని చెప్పేసి వాళ్ళు టంగున వచ్చిందని వాళ్ళు గమనించేటప్పటికి స్వామివారికి వెనక వీపున ఆ కుండ తగిలి రక్తం వెదజల్లిందండి. వెదజల్లి నీళ్ళన్నీ కూడా బాగా రక్తం అయిపోయినాయి. అది ఎప్పుడైతే ఆ రక్తం అలా వెదజల్లిందో అప్పుడు వాళ్ళ ముగ్గురికి కూడా గుడ్డితనము, మూగతనము, చెవిటితనము వెంటనే వాళ్ళ శాపాలు ప్రక్షాళన అయిపోయింది.
అప్పుడు ఈ విషయాన్నంతా కూడా గ్రామస్తులు తెలుసుకొని ఇక్కడికి వచ్చారంట. వచ్చి మొత్తం కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి అదంతా తవ్వారంటండి స్వామిని బయటకు తీయటానికి. తవ్వినా కూడా అవకాశం రాలేదంట. స్వామి అసలు ఎక్కడున్నారో కూడా తెలియలేదంట వాళ్ళకి చివరనేది. అప్పుడు వాళ్ళు బాగా కొబ్బరికాయలు అవి కొట్టి అన్ని అభిషేకాలు చేసేటప్పటికి ఆ నీరంతా కూడా ఎకరం 25 సెంటు పారిందంటండి. ఎకరం 25 సెంట్ అంటే దాని అర్థం కాణి అని అర్థం అనమాట. ఆ రోజుల్లో కాణి పొలం అనేవారు అనమాట. అందుకని చెప్పి అది అంత పాకింది కాబట్టి ఆ కాణి పాకింది కాబట్టి కాణిపాకంగా ఇక్కడ పేరు వచ్చిందండి. ఇక్కడ స్వామి చాలా విశేషమైనటువంటి ఆయన సజీవంగా ఉండి పెరుగుతూ ఉన్నటువంటి స్థలం కాబట్టి ఇక్కడ స్థలం యొక్క విశేషం చాలా గొప్పది. ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ విధమైనటువంటి అసత్యము పలకూడదంటండి. అసత్యం పలకకుండా సత్యమే పలకాలంట. ఎవరైనా కూడా అసత్యం ఇక్కడ మాట్లాడి అసత్య ప్రమాణం చేస్తే వాళ్ళ భవిష్యత్తు అనేది సర్వనాశనం అయిపోతుందంట. ఇప్పుడు కూడా సత్యమే మాట్లాడరు. అందుకని కోర్టులో కూడా పరిష్కారం కానటువంటి సమస్యలు వాళ్ళు ఇక్కడ వచ్చేసి వాళ్ళతో నిజాలు చెప్పించి స్వామి వాళ్ళని మంచి ప్రక్షాళన చేస్తారనేటువంటి ఒక విషయం. ఇక్కడ వాదోపవాదాలకి ఇక్కడ ప్రమాణాలకి కోర్టు కూడా యాక్సెప్ట్ చేస్తుందంటండి. ఇట్లాంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి స్థలము మనకి మన భారతదేశంలో మనకి ఇక్కడ చక్కగా తిరుపతికి దగ్గరలో ఒక గంటన్నర ప్రయాణంలో ఉందండి కాణిపాకం అనే ప్లేసు. మీరందరూ కూడా చక్కగా వచ్చి ఆ కాణిపాకం స్వామి వినాయక స్వామిని దర్శనం చేసుకొని ఈ శివ వసుదైక కుటుంబాన్ని దర్శనం చేసుకొని చక్కగా తల్లిగారు, పిల్లలు, స్వామివారు, షోడశ గణపతులు, నందీశ్వర్లు వారు ఇంతమంది ఉన్నారు. చక్కగా వీరందరినీ కూడా దర్శనం చేసుకొని నందీశ్వరుడి చెవిలో మీ కోరిక చెప్పుకొని, ఆ నందీశ్వరులకే కదండి మనం ఎక్కడైనా చెవిలో కోరిక చెప్పుకుంటాము. ఆ కోరిక ఆ నందీశ్వరులు శివయ్యకి చేరుస్తారు. అప్పుడు మన కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే ఎవరమైనా కోరికలతోటే వస్తాం ఎక్కడికైనా. ఆ కోరికలు తీరిన తర్వాత మనకు కోరటానికి కోరికలు ఉండవు. ఆ స్థితికి మనం రావాలి. ఆ స్థితికి రావాలి అంటే ఇలాంటి క్షేత్రాలను దర్శనం చేసుకుని మీరు చక్కగా వచ్చి ఆధ్యాత్మిక ఆనందంతో పాటు భక్తి, జ్ఞాన వైరాగ్యాలు కలిగించుకోవాలని మీకు మనసా వాచా కర్మణ చెప్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.